Kakinada జిల్లా తుని మండలం తేటగుంట కెనరా బ్యాంకు వద్ద ఖాతాదారులు ఆందోళనకు దిగారు. దీంతో బ్యాంకు వద్ద ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. బంగారు నగలను తారుమారు చేస్తూ బ్యాంక్ అప్రైజర్ చేతివాటం ప్రదర్శించారు. సుమారు 160 మంది ఖాతాదారుల బంగారు నగలను తారుమారు చేసినట్లు గుర్తించారు. దీంతో ఖాతాదారులు లబోదిబోమంటూ బ్యాంకుకు పరుగులు తీశారు. అయితే అక్కడ బ్యాంకు ఉద్యోగులు మాత్రం పై స్థాయి అధికారులతో మాట్లాడి నెల రోజుల్లో సమస్య పరిష్కరిస్తామని చెప్పి అన్నారు. తమకు బ్యాంకుపై నమ్మకం లేదని, ఇప్పుడే సమస్య పరిష్కరించాలని ఖాతాదారులు డిమాండ్ చేశారు. ఈ బ్యాంకులో ఇలా జరగడం రెండోసారని ఖాతాదారులు అంటున్నారు.
మంగళవారం వచ్చాం సార్. మంగళవారం వచ్చి మేము వస్తువులు చూపించండి అని చెప్పాం సార్. వస్తువులు చూపించండి, మీరు అమౌంట్ అసలు వడ్డీ కడితే మీ వస్తువులు మీకు ఇస్తాం, మీ వస్తువులు ఎక్కడ పోలేదన్నారు సార్. మీ 4 రోజులని మొత్తం 4,50,000 అండి. వస్తువులు తెచ్చేద్దాం అని చెప్పి అమౌంట్ చూసుకుని అమౌంట్ పడుకుని వస్తే మీ వస్తువులు కనిపించలేదమ్మా, ఒక 10 రోజులు టైం ఇవ్వాలి మాకు, 10 రోజులని మీ వస్తువులు మీకు చూసి మేము అప్పు చెప్తామని చెప్పేసి మేనేజర్ గారు అంటున్నారు సార్. అదే మా వస్తువుల కోసం మేము గాబరా పడుతున్నాం సార్.
దీని గురించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ కామేశ్వరరావు అందిస్తారు. చెప్పండి కామేశ్వరరావు.
సింధు, చూసుకుంటే కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం తుని మండలం రూరల్ ఏదైతే ఉందో తేటగుంట గ్రామంలో కెనరా బ్యాంక్ నందు అప్రైజర్ సుమారు 160 మంది ఖాతాదారులు బంగారు నగలను అయితే తారుమారు చేసినట్టు గుర్తించారు. దీంతో ఖాతాదారులు భయాందోళనతో బ్యాంక్ వద్ద లబోదిబోమంటూ రోధిస్తున్నారు. అయితే బ్యాంకు ఉద్యోగస్తులు మాత్రం తమపై స్థాయి ఉద్యోగులతో మాట్లాడి నెల రోజుల్లో మీ యొక్క బంగారం లేదా దానికి సరిపడా నగదు మేము చెల్లిస్తామని చెప్పేసి బ్యాంక్ అధికారులు అయితే మాత్రం వారు వారించిన పరిస్థితి అయితే ఉంది. అప్పటికి బ్యాంకు వద్ద ఖాతాదారులు భయాందోళన చెందుతున్నారు. దీంతో బ్యాంకు వద్ద ఉద్రిక్త పరిస్థితి అయితే ఏర్పడింది. అయితే అప్రైజర్ వద్ద నుంచి రికవరీ చేసే పనిలో నిమగ్నం అయినట్లు తెలుస్తుంది. అయితే ఇదే బ్యాంక్ లో ఇది రెండోసారి, గతంలో కూడా ఈ ఒకసారి జరిగింది, ఇది రెండోసారి జరిగినట్టుగా కూడా స్థానికులు అయితే వాపోవడం జరిగింది. మొత్తానికి ఈ చేతివాటం అనేది ఈ బ్యాంక్ లో ఈ కొత్త కాదు, గతంలో కూడా ఈ బ్యాంక్ లో తరచూ ఇటువంటి జరుగుతున్నాయి. అయినప్పుడు కూడా ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినప్పటికీ కూడా ఈ అప్రైజర్స్ మీద యాక్షన్ తీసుకోవట్లేదని చెప్పేసి ఏదైతే ఉందో బ్యాంక్ ఖాతాదారులు అయితే వాపోవడం జరుగుతుంది. మొత్తం మీద చూసుకుంటే కనుక ఆ పోలీసులు అయితే సంఘటనా స్థలాన్ని చేరుకుని అటు బ్యాంకు ఏదైతే ఉన్నారో ఖాతాదారులందరినీ కూడా వారించే పరిస్థితి అయితే ఆ బ్యాంక్ దగ్గర ఉందని చెప్పొచ్చు. మొత్తానికి ఏదైనప్పటికీ కూడా నిన్నటి నుంచి కూడా ఈ గందరగోళ వాతావరణం అయితే బ్యాంక్ దగ్గర నెలకొందని చెప్పొచ్చు. ఒక పక్క పోలీసులు అయితే మాత్రం మీ ఏదైతే ఉందో మీ ఏదైతే ఉందో బంగారానికి బదులు అయితే బంగారం రికవరీ చేస్తాం, లేని ఎడల దాని అమౌంట్ ఎంత అయింది అన్నది దానికి కాంపన్సేషన్ మొత్తం కూడా మేము చెల్లించే ఏర్పాటు చేస్తాం బ్యాంక్ ద్వారా అని చెప్పి పోలీసులు అయితే హామీ ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. అయినప్పటికీ కూడా ఖాతాదారులు అయితే మాత్రం ఇటు బ్యాంకు మీద తరచు ఇటువంటి జరుగుతున్నప్పటికీ కూడా ఎటువంటి యాక్షన్లు బ్యాంక్ మీద తీసుకోవట్లేదు. గతంలో కూడా కొన్ని కంప్లైంట్లు అయితే ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా అదే యాక్షన్ తీసుకోవడంలో మళ్ళీ ఇదే సంగతి పునరావృతం అయింది. ఈ నేపథ్యంలో బ్యాంక్ ఎవరైతే ఉన్నారో బ్యాంక్ మేనేజరు అండ్ క్యాషియర్ వీళ్ళందరి మీద కూడా కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఖాతాదారులు అయితే చెప్పడం జరిగింది. మొత్తానికి ఏదైనప్పటికీ కూడా పోలీసు రంగప్రవేశంతో కొద్దిగా బ్యాంక్ దగ్గర వాతావరణం అయితే సర్దుమణిగిందని చెప్పొచ్చు Sindhu.
Okay, thank you Kameswararao.